శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదం తం ఉపాస్మహే. జయ గజానన మహారాజ్ కీ. శివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివానంద లహరి శంకర భగవత్పాల్ వారు శతశ్లోకిగా దీన్ని రచించి సుఖంగా ప్రశాంతంగా జీవించటానికి అనువైన మార్గాల్ని సూచిస్తున్నారు. ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క మాదిరిగా. భక్తి ప్రధానమైంది ఇది. ఇందులో తంతు క్రియ ఇవన్నీ ఏం లేకుండా కేవలం భక్తి, భక్తుడుగా ఎలా మారాలి అనేటువంటి విషయాన్ని పలు పలు రకాలుగా వివరించారు. అందులో ముప్పై ఒక్క శ్లోకాలు చెప్పుకున్నాము. ముప్పై రెండవ శ్లోకము. జ్వాలోగ్ర సకలామురాతి భయదక్షేళ కథం వా త్వయా దృష్టః కించ కరే ధృతః కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితశ్చ సిద్ధఘుటికా వా కంఠదేశే భృతః కిం తే నీలమణి విభూషణమయం శంభో మహాత్మన్ వద. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. జ్వాలోగ్ర సకలామరాతి భయదక్షేళ కథం వా త్వయా దృష్టః. మహాజ్వాలలు ఆవిర్భవించే ఆ క్షీరసాగరంలోంచి కాలకూట విషము జ్వాలల్ని వెదజల్లుతూ ఉంటే ఆ వేడిమి తాళలేక ఆ దేవతలు రాక్షసులు పారిపోతున్నారు అందరూ అక్కడి నుంచి. ఎంత దూరం పోయినా ఆ వేడి ఆగట్లేదు, సహించలేకుండా ఉన్నారు. దగ్ధమైపోతామే అనేటువంటి భయం ఏర్పడింది వాళ్ళల్లో. అటువంటి ఆ
వహమైనటువంటి ఆ
అగ్నిని ఎలా నువ్వు నిర్భయంగా చూస్తూ ఉన్నావు స్వామి? కథం వా త్వయా దృష్ట, స్థిరంగా నిలబడి చూస్తున్నట్ట. మిగతా వాళ్ళంతా వేడి తాళలేక పారిపోతున్నారు అక్కడి నుంచి. కించ కరే ధృత కరతలే కింపక్వ జంబూఫలం. చూడటమే కాదు, ఆ యావత్తు హాలాహల విషం సముద్రం యావత్తు ఆ విషాన్నంతా కూడా తన దోసిట్లోకి తీసుకుని ఎడమ చేతిలో ఉంచుకున్నట్ట. అదేమన్నా నేరేడు పండా స్వామి, అంత చక్కగా ఆ విషయాన్ని చేతిలో ఉంచుకున్నావు నువ్వు? జిహ్వాయాం నిహితశ్చ సిద్ధగుటికావా, నాలుక ఎందు ఉంచుకున్నావు నోట్లో, అలా అలాగా నాలుక మీద పెట్టుకున్నాడు. ఏమన్నా మాత్ర నా ఔషధం అదేమన్నా? సిద్ధ ఔషధాలు ఉంటాయి కదా ఆయుర్వేదంలో, గుటికలు ఇస్తారు, గుళికలు. అటువంటి గుళికలాగా ఎంతో సులువుగా నాలుక మీద ధరించావు నువ్వు. కంఠదేశే భృత కింతే నీలమణి విభూషణమయం శంభో మహాత్మన్ వద. అలా నాలుక మీద పెట్టుకుని మింగేశావు. మింగేసిన తర్వాత కంఠంలో ఆపేశావు దాన్ని. ఆ కంఠం ప్రకాశమానంగా ఉన్నది. అది ఏమన్నా నీలమణియా? కంఠమైన ధరించావు, నీకు ఆభరణంలాగా ఉన్నది. నీలకంఠుడు అనే పేరు అప్పటి నుంచి ఆయనకి, శివుడికి ఆభరణంగా విషాన్ని ధరించాడు ఆయన. శంభో మహాత్మన్ వద. మహాత్మన్, మనందరిలోనూ ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అన్ని రకాల జీవరాశుల్ని కదిలించేటువంటి శక్తి, చేతనత్వం, చైతన్యం. జీవులు కదులుతున్నాయంటే చైతన్యం ఉన్నది అని అర్థం. ఆ చైతన్యం లోపల శివుడే. ఆ ఆత్మ కనుక గతిస్తే శరీరాలు కదలవు. ఇన్నిటినీ కదిలిస్తూ ఆయన మహాత్మన్, మహాబృహదాత్మ, విశ్వాత్మ, అఖండాత్మ, యావత్తు విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో ఆయన పరమా పరమాత్మ, ఆయన శివుడు. అందుకనే మహాత్మ అనేటువంటి ఒక విశేషం అది. మహాత్మన్ వద్ద చెప్పోయా స్వామి, ఎంత సులువుగా మిగతా వాళ్ళంతా భీతావహంగా ఉన్నది ఆ వాతావరణం అంతా కూడా, ఆ జ్వాలల్ని తట్టుకోలేక పారిపోతున్నారు పాపం. వేడి ఎంత దూరం పోయినా వేడి ఆగట్లేదు. ఈయన మాత్రం స్థిరంగా నుంచున్నాడు, కళ్ళతో అలాగా చూస్తూనే ఉన్నాడు, చేతిలోకి దోసిట్లోకి తీసుకున్నాడు, చిన్న గుళికలాగా తయారు చేశాడు, నోట్లోకి వేసుకున్నాడు, కంఠంలో ఆపేశాడు. ఎలా ఇదంతా సాధ్యమైంది పరమాత్మ? నీకు తప్ప అన్యులకి సాధ్యం కాదు ఇది. మిగతా దేవతలంతా కూడా చేతగాని వాళ్ళు, ఈ శక్తి లేదు, వాళ్ళ శక్తి పరిమితమైంది, శివుడి శక్తి అపరిమితమైంది. అల్టిమేట్ సుప్రీం పవర్ అంటారు శివుణ్ణి. ఇంతకు మించి ఇంకేది ఉండదు. ఆయనతో సమానమైనటువంటి వాళ్ళు కూడా ఎవరు ఉండరు, ఆయన కన్నా అధికులు కూడా ఎవరు ఉండరు.
అటువంటి శివుడి యొక్క లీలలు జ్వాల ఉగ్ర సకల అమర అతిభీత, మొత్తం దేవతలతో కూడా ఉగ్రమైనటువంటి జ్వాలల్ని తట్టుకోలేకపోతున్నారు. దాంట్లో ఏంటి, పుణ్యఫలాలన్నీ నశించేటువంటి స్థాయికి వచ్చింది కాబట్టి బలహీనులైనారు వాళ్ళు. భోగాలు అనుభవించడానికి అలవాటు పడ్డారు దేవతలు. పుణ్యం చేసిన వాళ్ళు దేవతలుగా మారుతారు. ముందు స్వర్గంలో ఉంటారు, తర్వాత ఇంకా పుణ్యం చేస్తే దేవతలుగా మారుతారు. వాళ్ళ పుణ్యఫలాలన్నీ అయిపోయేసరికి మెల్లిగా శక్తులన్నీ క్షీణిస్తాయి కాబట్టి పంచభూతాల యొక్క శక్తిని తట్టుకోలేదు. పంచభూతాలు ఇది అగ్నిస్థితం కదా, జ్వాల, అగ్నిశక్తిని తట్టుకోలేకుండా ఉన్నారు వీళ్ళు దేవతలు. నిజానికి వాళ్ళకి ఆ శక్తి ఉన్నది, కానీ భోగాలకు అలవాటు పడ్డారు కాబట్టి క్షీణింపబడ్డాయి. మనం తెలుసుకోవాల్సింది, ఎక్కువ సుఖపడాలనుకోవద్దు. ఇక్కడ సుఖపడాలనే కోరికలతో ఉన్నావో పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇప్పుడు బాగానే ఉంటుంది, ఉన్నది ఐశ్వర్యం ఉన్నది, అవకాశం ఉన్నది, అనుభవిస్తున్నావు. పోను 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 ఇది వ్యాధులుగాను భీకరమైనటువంటి బాధాకరమైన అవస్థల్లోకి నిన్ను లాగేస్తుంది. అందుకని అదుపు చేసుకోవాలి. సుఖాలు అనుభవించేద్దామనేటువంటి కోరిక సరికాదు. సుఖము దుఃఖము అనేటువంటి రెండు భేదాలు నశించాలి మనకి. కానీ సుఖం చూడంగానే ఎంతో గొప్పవాళ్ళగా మనం ఫీల్ అయిపోతున్నాం మనం ఒకరికొకరి. దుఃఖం రాగానే పరమాత్మ ఏందో లేకపోతే ఏ గురువు గారో ఇంకో ఇంకోటి తాయితలు కొట్టుకో పిచ్చి పనులన్నీ చేస్తున్నాం. రెండు కూడా నీ భావనే. సుఖము దుఃఖము అంటే ఏది లేదు, కేవలం నీ భావన. నీ భావం ఎటువైపు వెళ్తుందో ఆ వాతావరణం అంతా నీలోకి ప్రవేశిస్తుంది. ఒక పిల్లవాడు ఆడుతూ ఆడుతూ పరిగెత్తు కింద పడ్డాడు. కింద పడడానికి అది దెబ్బ తగిలింది, ఏడుపు మొదలెట్టాడు. వాళ్ళ అమ్మ పరిగెత్తుకొచ్చి వాడిని ఎత్తుకుని కాసేపు ఓదార్చి అదిగో చందమామ అన్నది. ఆ చందమామ చూపిస్తుంటే నవ్వుతున్నాడు కాసేపు. మరి ఆ బాధ అప్పుడు లేదా వాడికి? పడ్డాడు కదా, గీక్కుపోయింది కాలు మోకాళ్ళ దగ్గరంతా కూడా, బాధ లేదా అంటే మనస్సు ఇందాక బాధ ఎందు ఉన్నది, ఆ స్థానం ఎందు ఉన్నది మోకాళ్ళ దగ్గర. దెబ్బ ఎక్కడ తగిలిందో మనస్సు అక్కడ ఉంది వాడికి. ఇప్పుడు చందమామ దగ్గర ఉంది, అక్కడ దుఃఖం లేదు. అంటే మనస్సు ఎక్కడ ఉంటే అక్కడే. మనస్సు సద్గురు సాన్నిధ్యంలో ఉంటే జ్ఞానం, మనస్సు కళ్ళు పేకలు వేరేస్తే అజ్ఞానం, మౌఢ్యం. మనస్సు డబ్బు ఎంత సంచరిస్తే పీడాది, పిసినారిగా మార్చేస్తుంది వాడిని, భ్రాంతి పిశాచిగా మారుస్తుంది, ధన పిశాచిగా మారిపోతాడు. నీ మనస్సుని ఎక్కడ ఉంచాలి అనేది నువ్వు తెలుసుకోవాలి. సద్గురువుని ఆశ్రయించి మనస్సుని కట్టడి చేసి అది ఎక్కడ విహరిస్తుందో తెలుసుకుని, ఎక్కడ దాన్ని ఉంచాలో తెలుసుకుని ప్రయత్నం చేస్తే మానవ జీవితానికి ఒక సార్థకత్వం లభిస్తుంది.
సుఖం అనేటువంటిది పరమాత్మ చరణముల వద్దనే ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు విశ్వంలో. ఎవడు పరమాత్మకి శరణాగతుడవుతున్నాడో, ఆ శరణారవిందాల వద్ద ఎవడు మనసును ఉంచగలుగుతున్నాడో వాడు మాత్రమే సుఖం యొక్క రుచిని అనుభవిస్తాడు. సుఖానికి ఇదమిద్దమైనటువంటి అర్థం అంటే ఏది ఉండదు. ఒకరికి తినటంలో సుఖం, ఒకరికి పడుకోవడానికి సుఖం, ఒకరికి డబ్బు సంపాదించడం సుఖం, ఇంకొకరికి బాగా తాగి తందలాట్ల సుఖం, ఒక్కొక్కరికి ఒక్కొక్క సుఖం, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పదార్థంలో ఉంటుంది ఒక్కొక్కరికి. సుఖానికి నిర్వచనం అంటే ఏది ఉండదు. పరమాత్మ ముందు మాత్రమే ఉంటుంది, వాడి పాదాల దగ్గర మాత్రమే. అందుకనే మనస్సుని ప్రయత్నపూర్వకంగా భగవంతుడి యొక్క పాదాల దగ్గర చేర్చాలి. వాడు మాత్రమే సుఖంగా ఉంటాడు. వాడికి ఈ ప్రపంచంలో ఉండేటువంటి వికారాలు ఏవి తగలవు. అన్నిటినీ తట్టుకునేటువంటి ఒక మనోనిబ్బరం ఏర్పడుతుంది, మనోబలం వాడికి. జ్వాలోగ్రసకలామరాతి భయద, భయంకరంగా భయాన్ని గొలిపేటువంటి ఆ క్షేర విషం ఏదైతే ఉందో దాన్ని తట్టుకోలేకుండా ఉన్నారు వీళ్ళంతా కూడా. పాపం విష్ణుమూర్తి తాబేలుగా ఆ మందర పర్వతం కింద ఉన్నాడు, దాన్ని మునిగిపోకుండా మోస్తున్నాడు పైకి. అలాగే వీళ్ళు చిలుకుతూ ఉంటే ఆ పర్వతం అంతా వీపు మీద అటు ఇటు తిరుగుతూ ఉంటే పొలుసులన్నీ లేచిపోయినాయి పాపం ఆయనకి. ఆయన కనుక యువతలకు వస్తే ఆ పర్వతం మునిగిపోతుంది, ఉండదు అక్కడ. దాన్ని మోస్తున్నాడు కాబట్టి శివుడు అంతటి వాడు విష్ణుమూర్తి కాబట్టి ఆయన చేయాల్సిన బాధ్యత ఆయన చేస్తున్నాడు కాబట్టి మిగతా ఎవరు కూడా రక్షించేవాళ్ళు లేరు శివుడు తప్ప. వీళ్ళందరూ శివుడి దగ్గరికి వెళ్ళి వేడుకోగా ఆ శివుడు వచ్చి ఆ హలాహలాన్నంతా కూడా, సముద్రం భూమి కన్నా కూడా మూడు రెట్లు ఎక్కువగా ఉండేటువంటి జలాలన్నీ కూడా విషంగా మారిపోయినాయి. ఆ విషాన్నంతా కూడా మొత్తం స్వీకరించాడు శివుడు. కథం వా త్వయా దృష్ట కించ కరే ధృత కరతలే కింపక్వ జంబూ ఫలం. బాగా మాగ పండినటువంటి నేరేడు ఫలమా ఏదన్నా నేరేడు పండు అది అంత సులువుగా నాలుక మీద ధరించావు, నోట్లో పెట్టుకున్నావు పరమాత్మ. జిహ్వాయాం నిహితశ్చ సిద్ధగుటికావా, ఏమన్నా మాత్రనా చక్కగా వేసుకున్నాడు, నోట్లో నోట్లో వేసుకున్నాడు పరమాత్మ. మిగతా వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంది ఎలా సాధ్యమైనటువంటిది. కంఠదేశే భృత కిం తే నీలమణి విభూషణమయం శంభో మహాత్మన్ వద. శివుడికి ఒక ఆభరణంగా అలంకారంగా మారిపోయింది ఆ విషమంతా కూడా. కంఠం మాత్రం శివుడికి నీలంగా ఉంటుంది, మిగతా శరీరం అంతా అత్యంత తెలుపు, ధవళకాంతులు. ఆ తెలుపుని వర్ణించటానికి భూమి మీద ఏ పదార్థము వస్తువు లేదు, అంత తెల్లగా ఉంటాడు శివుడు. అమ్మవారు నల్లగా ఉంటుంది, ఆ నలుపుని వర్ణించడానికి కూడా ఇంకేది ఉండదు. ఇద్దరు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ వీళ్ళిద్దరు కూడా. వీళ్ళిద్దరి సంగమం ఏదైతే ఉందో అది అరుణవర్ణము, కెంజాయ.
సంధ్య, సూర్యోదయం సూర్యాస్తమయాల్లో ఉండేటువంటి ఆ వర్ణం ఏదైతే ఉందో వీరిద్దరి సంగమ స్థానం. అందుకనే సంధ్య వేళల్లో పరమాత్మని భజించటము, శ్రవణం చేయటం, చక్కగా ఎవరన్నా చెప్తుంటే వినటము, పూజ చేయటము, జపం చేయటము, ధ్యానం చేయటము, ఇట్లాంటి కార్యాలే చెయ్యాలి. సంధ్య వేళల్లో మిగతా ఏమి చేయకూడదు. సంధ్య వేళల్లో తినకూడదు, పడుకోకూడదు, మిగతా విషయాలు మాట్లాడకూడదు. ఉభయ సంధ్యల్లో శివుడు పార్వతి అమ్మవారు తాండవం చేస్తూ ఉంటారు, నాట్యం చక్కగా. అందువల్ల ప్రదోష కాలాల్లో పరమాత్మ సన్నిధి యందు ఉండాలి. అత్యంత ధవళకాంతి శివుడు, కంఠం మాత్రం నీలంగా ఉంటుంది. ఎందుకు? ఆ విషం అక్కడ చేరటం వల్ల కంఠంలో ఆపేశాడు ఆయన. పరమాత్మ యొక్క శక్తి అదే. మిగతా ఎవ్వరికీ కూడా ఆ స్థితి ఉండదు. ఎవరైనా సరే ఒక గ్లాసు నీళ్ళు పదార్థం వస్తే లోపలి కడుపు లోపలికి వెళ్తుంది అంతే, ఆగదు కంఠంలో. కంఠంలో ఆపగలిగే శక్తి ఒక్క శివుడికే ఉంది. ఆకాశమంతా నీలవర్ణంలో ఉంటుంది. ఆ ఆకాశమే కంఠం ఆయనకి. యావత్తు విశ్వమంతా కూడా నీలవర్ణమే. మన భూమి మీద మాత్రమే పగలు రాత్రి ఏర్పడుతూ ఉంటాయి. సూర్యుడి మీద ఆధారపడి ఉన్నది కాబట్టి పగలు రాత్రి ఏర్పడుతూ ఉంటాయి. ఆ పగలు రాత్రి యొక్క సంగమం సంధ్య వేళలు. మిగతా అంతా నీలంగా ఉంటుంది. కొన్ని వందల కోట్ల మైళ్ళ దూరం మీరు విశ్వంలో ప్రయాణం చేయండి, ఆకాశం అలాగే ఉంటుంది, ఎప్పటికీ అందదు అది, ఎక్కడి ఎప్పటికీ దగ్గరికి చేరలేరు. అది ఆయన కంఠం, శివుడి కంఠం. విషంతో పోల్చారు, ఎందుకంటే ఇక్కడ ప్రాణశక్తి ఉండదు కాబట్టి. పైకి వెళ్ళేసరికి ప్రాణశక్తి ఉండదు కాబట్టి చనిపోతారు. విషం తాగితే చనిపోతారు కాబట్టి అక్కడ చనిపోతారు కాబట్టి ఆకాశాన్ని కంఠంతో విషంతో పోల్చబడింది. అది కాలకూట విషం అంటారు, కాలస్వరూపం అది. కాలాన్ని కంఠమైన ధరించినటువంటి వాడు వాడు కాలకంఠుడు అని పేరు వాడికి. ఎంత దూరం విశ్వంలో ప్రయాణం చేసినా ఈ ఆకాశం నీలంగా ఇలాగే ఉంటుంది. అది అంటే శివుణ్ణి తెలుసుకోగలిగేటువంటి స్థాయి ఎవరికీ లేదు. కేవలం భక్తుడిగా మారి నువ్వు శరణాగతుడు అవటం తప్ప అన్య మార్గాలు ఏం లేవు. కంఠదేశే భృత కింతే నీలమణి విభూషణమయం. నీలమణి అది నీలమణులు ఏంటి? రాళ్ళు, రంగురాళ్ళు దొరుకుతాయి మనకి. కెంపులు, పచ్చలు, వైడూర్యాలు, వజ్రాలు, రంగురాళ్ళు అంటారు వీళ్ళని, వీటిల్ని. ఒక్కొక్క దానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది ఆ రాయి. ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క రాశి వాళ్ళు వాళ్ళకి పరిస్థితులు బాగలేనప్పుడు సంబంధిత రాళ్ళు వేసుకో ఉంగరాల్లోనో ఆభరణాల్లో పెట్టుకుంటే ఆ గ్రహశక్తి కొంచెం తగ్గుతుంది, ఆ పీడ. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం జమాలజీ.
నీలమణులు సహజంగా రాయి రూపంలో దొరికేది ఒకటి. రెండవది ఒక పాము, నాగుపాము, మేలిమి నాగు ఏదైతే ఉందో నాగజాతికి చెందిన పాము నూరు సంవత్సరాలు జీవిస్తుంది. అది నూరు సంవత్సరాలు దాటిన తర్వాత దానిలో ఉండేటువంటి ఆ విషమంతా కూడా శిరస్సులో చేరి గడ్డ కట్టుకుపోయి రాయిగా మారుతుంది. అది అది నీలమణి అంటే నాగమణి అంటారు. నూరేళ్లు దాటిన పాములకే వస్తుంది ఇది. దానికోసం పాములు చంపేస్తూ ఉంటారు చాలా మంది. నూరేళ్లు అది సాధారణంగా ప్రతిరోజు ఆ విషాన్ని కక్కేస్తూనే ఉంటుంది. ఎవరన్నా వస్తే కాటేస్తుంది, లేకపోతే ఏ చెట్టుకో రాయికో కొట్టుకుని విషాన్ని వదిలేస్తూ ఉంటుంది. తను తినే ఆహారం ఏదైతే ఉందో, పాలు తాగుతుంది పాము, తాగ తాగదు అంటున్నారు కొత్తగా సైంటిస్టులు అంతా, అర్థం కాలే మనకి. పాలు తగ్గ ఖచ్చితంగా చేస్తున్నా తాగుతుంది అది. పాలు తాగుతుంది, గుడ్లను తింటుంది, చిన్న చిన్న జంతువులు తినేస్తుంది. ఈ ఆహారం అంతా దాని శరీరంలోకి దానికి చేతనత్వానికి కావలసినంత శక్తిని ఇచ్చిన తర్వాత మిగిలిన ఆహారం ఏదైతే ఉందో అది విషంగా మారుతుంది. అది శరీరం నిలకడగా ఉండటానికి మనకైనా ఇంధనం కావాల్సింది ఆహారమే ఇంధనం. ఎంత కావాలో అంతే తీసుకోవాలి, అంతకన్నా ఎక్కువ తీసుకుంటే శరీరం పాడైపోతుంది. ఈ జంతువులకి అట్లా ఉండవు, తింటూనే ఉంటాయి అవి. సో తన శరీరం కదలికలకి అవసరమైనటువంటి ఆ అన్నసారం ఏదైతే ఉందో అదంతా గ్రహించిన తర్వాత మిగిలింది ఇంకా కూడా ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది మెల్లిగా స్టోరేజ్లోకి వెళ్ళిపోతుంది. పాము శిరస్సు యందు స్టోర్, అది విషం. అది అది వాడలేదు కాబట్టి రోజు కక్కేస్తున్నా కూడా ఇంకా మిగిలి ఉన్న అదంతా కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా గట్టిపడి మణిగా మారుతుంది. నీలమణి, నాగమణి అంటారు దాన్ని. అది కొందరికి అష్టైశ్వర్యాల్ని రాజ్యాల్ని ఇస్తుంది, కొందరిని పతనం చేస్తుంది. అందుకనే ఆ నాగమణులు ఎవరు పెట్టుకోకూడదు. మంచి జ్యోతిష్ శాస్త్రంలో ఎవరన్నా చెప్తే దాన్ని బట్టి వాళ్ళకి పడుతుందా లేదా అని తెలుసుకున్న తర్వాత పెట్టుకుంటే సర్వైశ్వర్యాలు ఐశ్వర్యాలవి. పాము యొక్క శిరస్సు మీద ఏర్పడేటువంటి విషము మణిగా మారుతుంది. దాన్ని మణిగా ధరించావా పరమాత్మ? శివుడి యొక్క మెడలో నల్లగా ఉంది కదా నాగమణి, అది ఉన్నా నీలమణియా? విభూషణమయం ఆభరణాలు. మనిషికి సహజ సౌందర్యం అనేది పురాకృత కర్మ కర్మల వల్ల వచ్చేటువంటిది. మనం పుణ్యకర్మలు చేస్తూ ఉంటే ఆ కర్మల యొక్క ఫలితం వల్ల అవతల జన్మలో అవయవాలు సుందరంగా ఏర్పడతాయి. మనం దుష్కర్మలు చేస్తూ ఉంటే అవయవాలు దానికి తగ్గట్టుగా ఏర్పడుతూ ఉంటాయి. మనం చేస్తున్న కర్మలే శరీరంలోని ఒక్కొక్క భాగం ఒక్కొక్క మాదిరిగా అవతల జన్మలకి ఏర్పడుతూ ఉంటుంది. అందుకని జాగ్రత్తగా ఉండాలి కర్మాచరణప్పుడు. పెద్దలు చెప్తున్నవి చక్కగా విని జీవితాన్ని దిద్దుకోవాలి. ఇష్టం వచ్చినట్లు స్వేచ్ఛా విహారం చేయకూడదు.
ఈ చేస్తున్న కర్మలు అవతల జన్మలకి శరీరాన్ని తయారు చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సత్కర్మలు చేస్తూ ఉంటే మెల్లిగా ఈ కర్మలన్నీ కూడా మృదువైనటువంటి సుందరమైనటువంటి ఆ ఆ శరీరం యొక్క భాగాల్ని తయారు చేస్తూ ఉంటుంది ఈ కర్మలన్నీ కూడా. అందుకనే పుణ్యాలు చేయాలి. అందంగా పుట్టడం అనేది ఒక వరం. పూర్వజన్మలో నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల నువ్వు అందంగా ఉన్నావు నాయన. అది కూడా మీ తల్లిదండ్రుల సౌందర్యం పోలికల్ని కూడా తీసుకునే ఒకదానికి ఒకటి లింక్, ఇది సంబంధం. సత్కర్మలు చేయగా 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 ఉన్నతమైన వంశంలో, విద్యావంతుల వంశంలో, మంచి కీర్తి ప్రతిష్టలు ఐశ్వర్యము కలిగిన వంశంలో, మంచి సుందరమైనటువంటి ఆకారాలు కలిగిన వంశంలో ఆ మాతృగర్భంలో నీకు జన్మ లభిస్తుంది. అక్కడ విషయం అది. ఇక్కడ ఈ జీవుడు శరీరాన్ని వదిలి ఇంకో శరీరంలోకి ఎంటర్ అయ్యే సమయం ఉంది, అది చాలా ఇంపార్టెంట్. అది చక్కటి సుందరమైనటువంటి దేహం లభించాలి. స్త్రీలకైనా పురుషులకైనా శరీరం అందంగా ఉండాలి, ఎప్పుడు చూడబుద్ధి వస్తుంది. అందంగా మన చేతిలో ఏముంటుంది? ఇక లేని అందానికి పౌడర్లు, స్నోలు, పేస్టులు, అలంకారాలు వేస్తూ ఉంటాం మనం. దాని మీద ఆభరణాలు ఇవన్నీ అలంకారం చేస్తుంటాం. అందంగా లేకపోయినా ఆభరణాలు చూసుకుని కొంత చూస్తూ ఉంటారు కాసేపు. సహజంగా ఉండాలి సౌందర్యం అనేది. ఆ సహజ సౌందర్యం లేని వారికి ఆభరణాలు అవసరం. సహజంగా వస్తే ఐశ్వర్యంగా ఉన్నటువంటి వారికి, అందంగా ఉన్నటువంటి ఆభరణాలు అవసరం లేదు. శివుడు సహజ సౌందర్యం, ఆభరణాలే అవసరం లేదు వారికి. ఈ ఈ విషం ఏదైతే ఉందో అది ఆభరణంగా మారింది తనకు తానుగా. దానికి గొప్ప ఆ విషానికి. అది చేసుకున్న పుణ్యం శివుడి కంఠం యందు స్థిరంగా ఉండగలిగినటువంటి భాగ్యం ఆ విషయానికి దక్కింది. అది శివుడికి మామూలే. అది శంభో చక్కగా యావత్తు విశ్వానికి భువనాలకన్నిటికీ కూడా శాంతిని సమకూర్చేటువంటి వాడు కాబట్టి శంభు అని పేరు వాడికి. అంది శంభో అనగానే భో శరణాగతున్నవుతున్నాను, శాంతిని ప్రసాదించు విశ్వానికి. ఆయన యొక్క ఉగ్ర రూపాన్ని ఎవరు కూడా తాళలేరు, ఎవరు తట్టుకోలేరు. ఎప్పుడు ఆయన శాంతంగా ఉండాలి కాబట్టి నెత్తి మీద కాస్త నీళ్లు పోస్తూ ఉంటాం, చల్లటి నీళ్లు ఆయనకి, బుర్ర వేడెక్కకుండా. మనకైనా అంతే. ఎందుకు శివుడికి అభిషేకం అంటే చక్కగా చల్లగా ప్రశాంతంగా కూర్చోవాలి ఆయన. ఆయన లేచాడంటే విశ్వం ప్రళయమే. మనమైనా అంతే, నెత్తి మీద చన్నీళ్లు పోసుకోవాలి, వేడి నీళ్లు పోసుకోకూడదు. చన్నీళ్లు పోసుకోవాలి చల్లగా. చన్నీళ్లు పోసుకుంటే ఆ మెదడు కంట్రోల్లో ఉంటుంది, అదుపులో ఉంటుంది, ఆలోచనలు సక్రమంగా ఉంటాయి, స్థిరంగా ఉంటాయి, నిదానంగా ఉంటాయి.
అనేక రకాల దృశ్యాల్ని చూసి, శబ్దాల్ని విని, రుచులు చూసి అవన్నీ మనస్సు పరిపరి విధాల ఆలోచనలు చేస్తూ ఉంటుంది. మెదడు కంట్రోల్ తప్పుతుంది. అందుకని దానికి సన్నీళ్ళతో స్నానం చేస్తూ ఉంటే కొంచెం శాంతి ఇస్తుంది అది. ఈ శివుడికి నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ, శంభవే చ భువనములకి శాంతిని కలిగించేటువంటి వాడు, మయోభవే చ నాకు సమస్తము శాంతుల్ని శాంతిని ప్రసాదించేటువంటి వాడు అని చెప్తూ మనం ఆయన జలధారలు పోస్తాం. శివుడికి అభిషేకాలు చేయకూడదు, దండగా పాలు దండగా శివలింగాలతో ఏమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు శివద్వేషులు, విషయం తెలియనటువంటి వారు. నాయన అక్కడ చేస్తున్నటువంటి అభిషేకం ఏదైతుందో నీ మనస్సుని అదుపులో ఉంచేందుకు అది వాడు సంతోషిస్తాడు. వాడు అవ్యక్త స్వరూపం, వాడు కంటికి కనిపించకుండా విశ్వవ్యాప్తి చెందినటువంటి వాడు, విశ్వమంతా అన్ని చోట్ల ఉన్నాడు వాడు. వాడు నిన్ను గమనిస్తూనే ఉన్నాడు, వ్యక్తంగాను అవ్యక్తంగాను రెండు వైపులా చూస్తున్నాడు నిన్ను. నీలో ఉండి చూస్తున్నాడు, నీకు బయట ఉండి కూడా చూస్తున్నాడు. నీ మనస్సుని అదుపులో ఉంచుకుంటే నీకు సన్మార్గాలన్నీ తెలుస్తాయి. అదుపు తప్పితే ఎటు పోతావు, ఆఖరికి పతనం అయిపోతావు. ఈ జన్మే కాదు, అవతల జన్మలు కూడా ఘోరంగా ఉంటాయి నీకు. అందుకనే సత్కర్మల పట్ల ఆసక్తులై పెద్దల యొక్క సాన్నిధ్యంలో కాలాన్ని గడుపుతూ ఉంటే నీకు జీవన విధానం అర్థమవుతుంది, ఎలా జీవించాలి, ప్రశాంతంగా, సుఖంగా, వైభవంగా, తృప్తిగా జీవించాలి. ఎప్పుడూ లేదో మొర్రో అంటే ఏడుస్తూ బతికేస్తున్నారు. ఎంత సంపాదించినా కూడా తృప్తిగా లేదు. ఎందుకు లేదంటే నీకు సన్మార్గం అనేది తెలియ, ధర్మం తెలియట్లేదు నీకు. ధర్మాన్ని ఆచరించేవాడు మాత్రమే సుఖంగా తృప్తిగా ఉంటాడు. ఉన్న దాంట్లోనే చాలా సుఖంగా ఉంటాడు. మిగతా వాళ్ళు ఐశ్వర్యం పెరిగే కొద్దీ కూడా చుట్టూ మంది చేరుతూ ఉంటారు. నీకు అయిన వాళ్ళు, కాని వాళ్ళు, దుర్ దుర్మార్గులు, దుష్టులు అందరు చేరుతారు నీ దగ్గర డబ్బు ఉండేసరికి. వాళ్ళ బాధ తట్టుకోలేవు నువ్వు. పేదవాడు అట్లా ఉండడు, ఆ రోజు గడిస్తే చాలా హ్యాపీగా ఉంటాడు. ధనం జీవించడానికి అవసరం మాత్రమే, దాని వెంబడి పడి పిచ్చివాడు అయిపోకు. జీవితాన్ని సుఖంగా గడపడం కోసం సన్మార్గం, ధర్మాన్ని ఆచరించాలి. ఆచరిస్తేనే నీకు జీవితం అర్థమవుతుంది. ఎందుకు పుట్టాము, ఎక్కడ ఉన్నాము, ఎంతకాలం ఉంటాము, పోయేటప్పుడు ఎక్కడికి పోతాము, ఎలా పోతాము, ఎప్పుడు పోతాము, పోయే లోపల ఏం తెలుసుకోవాలి, ఏం తెలుసుకుంటే మనకి ఉత్తమ గతులు వస్తాయి, ఇటువంటి విషయాలు పెద్దల్ని అడిగి తెలుసుకుని జీవితాన్ని దిద్దుకోవాలి. అది చెప్తున్నది మనకి ఈ శ్లోకం. జ్వాలోగ్రసకలామరాతి భయదక్షేళ కథం వా త్వయా దృష్ట కించ కరే సుత కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితశ్చ సిద్ధగుటికా వా కంఠదేశే భృత కిం తే నీలమణి విభూషణమయం శంభో మహాత్మన్ వద. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ.